మాది మహబూబ్ నగర్ జిల్లా సార్, కల్వకుర్తి మండలం తర్నికల్ గ్రామం నుంచి వచ్చిన సార్. మేము PACL agent బాధితులం. గత 10 సంవత్సరాల నుంచి మా యొక్క ఈ ఇబ్బందులు, కస్టమర్కు ఇవ్వాల్సిన డబ్బులు ఏ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు సార్. అందుకనే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఈ ప్రభుత్వానికి ఒక వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాం సార్. మేము మా యొక్క ఈ యావత్ తెలంగాణ మొత్తంలో ఈ PACL Pearls Agrotech Corporation Limited యొక్క డబ్బులు మా కస్టమర్కు దాదాపుగా 1500 కోట్ల రూపాయలు రావాల్సి వచ్చింది సార్. ఇది ఈ యొక్క అమౌంట్ను మేము గత ప్రభుత్వాలకు ఎన్నో సార్లు మా యొక్క వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. గత తెలంగాణ ప్రభుత్వానికి కానివ్వండి, బీజేపీ ప్రభుత్వానికి కానివ్వండి, మా యొక్క ఎలాంటి పరిష్కారం కాలేదు సార్. అందుకనే మేము ఈ యొక్క Prajadarbar కార్యక్రమానికి మా ఏజెంట్లను అందరం మహబూబ్ నగర్ జిల్లా నుంచి మొత్తంలో కొన్ని వందలాదిగా తరలి వచ్చినాం సార్ మా యొక్క బాధను వినిపించడానికి. అందుకనే ఇంకొకటి ముఖ్య విషయం సార్, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క సొంత గ్రామమైనటువంటి కొండారెడ్డిపల్లి గ్రామంలో కూడా మా బాధితులు ఉన్నారు. పక్కల పోల్కంపల్లి కానివ్వండి, రంగాపూర్ కానివ్వండి, తాండ్రా ఆరు కొండారెడ్డిపల్లి, ఈ యొక్క సమస్యలను మేము ఒక ముఖ్యమంత్రి గారికి తీసుకొని వచ్చినాము. దయచేసి మా యొక్క ఈ డబ్బులు ఇప్పించగలరని ముఖ్యమంత్రి గారికి మా యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా గత ప్రభుత్వం కూడా జిల్లా కలెక్టర్లకు కూడా ఇచ్చినాం, ఎమ్మెల్యేలకు ఇచ్చినాం, మంత్రులకు ఇచ్చినాము. ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నది సార్. అందుకనే మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది. కస్టమర్లు వచ్చి ఇంట్లోకి తాళం వేసడం జరుగుతుంది. ఇంకొకటి, మీరు డబ్బులు కట్టుకున్నారు కాబట్టి మీరే ఇవ్వాలని వాళ్ళు మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. ఇంకొకటి, మాకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయంటే కొంతమంది ఈ బాధ తట్టుకోలేక ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఆత్మహత్యలు చేసుకొని కొంతమంది కొన్ని పొలాలు అమ్మి కూడా వాళ్ళకు డబ్బులు ఇవ్వడం జరిగింది. మేము ఒక్క రూపాయి కూడా మేము తినలేదు సార్. ఏదైతుందో మేము పాలసీ లెక్కన కట్టేసి ఒక ఈ పెరల్స్ కంపెనీకి మేము డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులు మాకు రావాల్సిందిగా మేము కోరుచున్నాం సార్.
ఇప్పుడు ఈ సమస్య మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి?
ఈ యొక్క సమస్య వచ్చేసి సార్, 2014లో ఈ కంపెనీ క్లోజ్ చేయడం జరిగింది. 2014లో ఆర్ఎం లోధా కమిటీ అని ఒక కమిటీ వేసి మాకు సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ ఇచ్చారు సార్. 2016లో గత బాధితులకు డబ్బులు ఒక 2-3 నెలలు ఇవ్వాల్సిందిగా చెప్తే కూడా ఈ ఆర్ఎం లోధా కమిటీ వాళ్ళు సెబీ వాళ్ళకి ఇచ్చారు సార్. సెబీ వాళ్ళు కూడా వచ్చేసి ఏమంటారు అంటే ఒకసారి 5,000, ఒకసారి 10,000, ఇక్కడ చిల్లర చిల్లరగా వాళ్ళకు దోచినట్టుగా ఆన్లైన్ సిస్టంలో మా యొక్క ఈ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇంకొకటి ముఖ్యమైన మా యొక్క పెద్ద సమస్య ఏంది సార్ అంటే, అప్పుడు మేము ఆన్లైన్లో ఈ బాండులు మేము అడ్మిట్ చేసేటప్పుడు ప్లాట్ అలాట్మెంట్ ఎస్ అని ఇవ్వడం జరిగింది సార్. ఆ ఎస్ కొరకు కూడా మా డబ్బులు ఆపేసి కూడా చాలా ఇబ్బందికరంగా మాకు చేయడం జరుగుతుంది సార్.
ఇప్పుడు మీకు ఈ కమిటీ ఏదైతే వేసారో వాళ్ళు కూడా సరిగా స్పందించలేరు అని మీరు అంటున్నారు.
అవును సార్.
మరి తర్వాత ఇంకొక పిటిషన్ మీరు ఎందుకు వేసుకోలేకపోయారు? ఇప్పుడు హైకోర్టులో కానివ్వండి, సుప్రీంకోర్టులో కానివ్వండి, అక్కడ దాకా కేసు నడుస్తుంది కాబట్టి.
కేసు ఆల్రెడీగా నడుస్తుంది సార్, సుప్రీంకోర్టులో నడుస్తున్నది.
ఇప్పుడు ఆడ సుప్రీంకోర్టులో ఈ రోజు ధర్నా ఉందాడ,
సుప్రీంకోర్టు కూడా మాకు ఇచ్చింది. ఈరోజు సుప్రీంకోర్టు కూడా చెప్పింది డబ్బులు ఇవ్వని చెప్పింది.
ఢిల్లీలో నడుస్తుంది.
ఆ డబ్బులు ఇచ్చేసి సెబీ వాళ్ళ కాడ మాకు ఇబ్బంది జరుగుతుంది సార్.
ఇప్పుడు సెబీ వాళ్ళ దగ్గర నుంచి స్పందన ఏంటి అసలు?
సెబీ వాళ్ళు ఏం చెప్తున్నారు సార్ అంటే, మీరు ప్లాట్ అలాట్మెంట్ ఎస్ అని పెట్టారు కదా, ఇది మొత్తం అయిపోయినాక తర్వాత ఇస్తామని చెప్తున్నారు సార్. దాని కొరకు కూడా మాకు కూడా గత మేము 5-6 సంవత్సరాలకి వెళ్ళి కూడా మేము నిలబడ్డాం, కానీ మాకు ఎలాంటి స్పందన జరుగుతలేదు సార్.
మరి ఇప్పుడు ఒక్కొక్కరికి ఎంతెంత చొప్పున దీంట్లో రావాల్సి ఉందండి?
టోటల్గా ఒక్కొక్క కస్టమర్ వచ్చేసి కొన్ని 50 లక్షలు కట్టినాం సార్, కొంతమంది 10 లక్షలు, కొంతమంది కోటి రూపాయలు కూడా కట్టడం జరిగింది సార్.
మరి ఇప్పుడు వాటి తర్వాత దీని గురించి పురోగతి ఏమని మీరు అనుకుంటున్నారు?
సార్ మేము ఒక్కటే సార్, మా యొక్క సమస్య ఎక్కడ వెళ్ళినా అయితే లేదు కాబట్టి ఒక ప్రజా దర్బార్కు వచ్చినాం మేము. మా యొక్క వినతి పత్రానికి అందించడం జరిగింది సార్. యావత్ తెలంగాణ మొత్తం వచ్చినాం సార్. కొల్లాపూర్ డిస్టిక్ కానివ్వండి, వనపర్తి జిల్లా, ఎవరు వచ్చేసి నాగర్ కర్నూలు, రంగారెడ్డి, ఆరు వికారాబాద్, మహబూబ్ నగర్, ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రత్యేకంగా మేము వందలాది మందిగా వచ్చి మా యొక్క సమస్యని మేము చెప్తున్నాం సార్.
33 జిల్లాలకి వెళ్ళి మొత్తం
అయితే మీరు ఇంతకుముందు అన్నారు కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి సొంత ఊరైన ఆ ప్లేస్ లో కూడా ఇలా జరిగింది అన్న మీరు అన్నారు కదా, మరి అప్పుడే మీరు రేవంత్ రెడ్డి గారిని కలిసే ప్రయత్నం ఎప్పుడైనా చేసిరా మీరు అక్కడ?
అవును సార్. సార్ ఇంకొకటి విషయం సార్, భారత్ జోడో యాత్రలు కూడా జడ్చర్లలో కూడా మేము మా యొక్క బాధితులం అందరం కలిసి సంపత్ కుమార్ గారికి కూడా మా యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది సార్ ప్రత్యేకంగా. ఇంకొకటి సార్, పీపుల్స్ మార్క్ అని మన ఖమ్మం జిల్లాలో పెట్టారు భట్టి విక్రమార్క గారు, వారికి కూడా మా సీనియర్స్ స్టేట్ కమిటీ వాళ్ళు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది సార్.
రాహుల్ గాంధీ కూడా
మరి దాంట్లో ఏమనిపించింది? వాళ్ళు ఇచ్చారు, మీరు వినతి పత్రాలు ఇచ్చారు, దాని నుంచి మన స్పందన వచ్చిందా?
మా గవర్నమెంట్ వస్తే మేము ఇస్తామని వాళ్ళు రాకముందుకు హామీ ఇచ్చారు సార్.
చెప్పారు.
రాహుల్ గాంధీ చెప్పింది సార్ మాట.
మరి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మీరు ఈ రకంగా వాళ్ళకి చెప్పడం జరిగిందా సార్? మీరు గవర్నమెంట్ వస్తే ఇస్తా అన్నారు కదా, మరి ఏమన్నా చేస్తారా అన్నారా?
ఇప్పుడే చెప్తారు ఈ రోజే.
అందుకనే ఇప్పుడే మేము మొదటిసారి వచ్చినాం సార్, ఇది ప్రజా దర్బార్కి ఇప్పుడే వచ్చినాం సార్. మేము జిల్లా కలెక్టర్లు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి మాకు స్పందన లేదు కాబట్టి మేము ఐక్యంగా మొత్తం ఈ యావత్ తెలంగాణ మొత్తం ఏజెంట్లం ఇక్కడ ప్రజా దర్బార్కి రావడం జరిగింది సార్.
ఓకే, లోపట్లోకి వెళ్ళారండి ఇప్పుడు సార్ మీరు కలిసారు అధికారులని, ఏమన్నారు వాళ్ళ దగ్గర నుంచి స్పందన ఏంటి?
పోయినాం సార్. మా యొక్క వాళ్ళు ఏమన్నారు సార్, కాగితాలు అయితే తీసుకున్నారు, మేము మీకు మెసేజ్ వస్తుంది, దాని ప్రకారంగా మీకు దాదాపు వచ్చేసి మేము ఒక 500-600 మంది మొత్తం వచ్చినాం సార్ యావత్ తెలంగాణ.
ఎంతమంది వచ్చారు మీరు మొత్తం ఇక్కడికి?
అవును సార్, ఇంకా వస్తూనే ఉన్నారు సార్, ఇంకా వస్తూనే ఉంది.
ఓకే, మీ సమస్య తీరాలని కోరుకుందాం. Thank
Okay, thank you sir. ఇంకొకటి సార్, ప్రత్యేకంగా మీ మీడియా వాళ్ళకి మాకు మద్దతు కావాలి సార్. ఏ మీడియా వాళ్ళు మాకు మా బాధలన్నీ చెప్తలేరు సార్. మీ మీడియా వల్లనే మాకు ఏదైనా అయితే మేము కూడా వినిపించుకుంటున్నాం సార్. ప్రత్యేకంగా మేము మీడియా వాళ్ళకి కానీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీ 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 వల్లనే మాకు అవుతుందని కూడా మేము కోరుకుంటున్నాం సార్.
Thank you.
ఇప్పుడు సెబీ వాళ్ళు ఏం చేశారంటే 100 మంది ఉంటే 5 మందికి ఇచ్చి ఇచ్చినామంటున్నారు. 5,000, 100, 2 లక్షలు, 3,000 ఉన్న వాళ్ళకు 17,000కి ఇచ్చారు. ఇచ్చి ఏం చేశారంటే వాళ్ళు 10 మందికి ఇచ్చి 100 మందికి ఇచ్చినట్టు చేస్తారు. ఆ తతిమ పేర్లు అంటే వాళ్ళు వచ్చినప్పుడు ఇస్తాము, ఢిల్లీకి వస్తుంది, ఢిల్లీకి సెబీ వాళ్ళు మాకు ఏం చెప్తే చెప్తాము. ఆఫీస్ 2 సార్లు ధర్నా చేసినాము, 4 సార్లు చేసినాము, 10 సార్లు చేసినాము, 5 సంవత్సరాలు పోయినాము, జైలుకు పోయినాము, పోలీసులు పట్టుకపోయారు. అట్లా కూడా వాళ్ళు ఏం చెప్తే అది చెప్తాము. ఇంకోటి లోధా కమిటీ వాళ్ళు ఏం చేస్తారు అంటే వందల కోట్ల రూపాయలు అమ్ముకుంటున్నారు. వాళ్ళు అమ్ముకొని వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒక చారణ వంతు ఇస్తారు, బారణ వంతు అక్కడ వాళ్ళు ఏం చేస్తారో మాకు అర్థమవుతలేదు.
ఇప్పుడు ఎవరైతే ఇట్లా మీరు చిన్న చితక అమౌంట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇక్కడికి వచ్చారా ఈరోజు?
వచ్చినాం సార్.
మీకు అట్లా కూడా వచ్చారు తీసుకున్న వాళ్ళు.
వచ్చినాం.
సంవత్సరానికి 5,000 10,000 కట్టిన వాళ్ళు కూడా వచ్చాం సార్. దాదాపు ఒక 7-8 సంవత్సరాల నుంచి మా బాధలు ఎవరు పట్టించుకోవట్లేదు సార్. ప్రతి ఎమ్మెల్యేకు గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఎమ్మెల్యేలకు కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.
మీ ఇళ్ళకి వెళ్ళి మీ పిల్లలు కట్టాలు చేసి
అసెంబ్లీ ముట్టడి కూడా చేసాం సార్. గతంలో అసెంబ్లీ ముట్టడి కూడా చేసాం. వాళ్ళు కూడా ఎలాంటి స్పందన లేకపోయింది. ఈ సెబీ కంపెనీ అని ఒకటి ఏర్పాటు చేసి ఈ యొక్క బాధితులను 50,000 1,00,000 రూపాయలు డిపాజిట్లు పెట్టుకోవడము, 10 లక్షలు 20 లక్షలు అట్లా డిపాజిట్లు పెట్టించుకోరు. మళ్ళీ సంవత్సరం సంవత్సరం కట్టించుకోసారి డబ్బులు కట్టించుకోసారి దాదాపు బీజేపీ ప్రభుత్వం వచ్చినాక ఏదో జిఎస్టీ అది ఇది కట్టలేదని చెప్పేసి ఈ యొక్క కంపెనీని క్లోజ్ చేయడం జరిగింది సార్. అప్పటి నుంచి ఈ యొక్క బాధితుల సమస్యను ఎవరు తీర్చలేకపోతున్నారు. మరి ఎంత పేదవాళ్ళంటే ఇల్లు ఇడుపు లేని వాళ్ళు కూడా ఈ యొక్క పాలసీలో డబ్బులు కట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు సార్.
ఒకసారి వస్తాయన్నట్టు
వాళ్ళకి ఎలాంటి స్పందన లేకపోవడం జరిగింది సార్. దయచేసి ఈ యొక్క వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి వారికి లేదైనా ఈ యొక్క సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం సార్.
ఇంకోటి సార్,
మేడం అమ్మ మీరు ఎంత కట్టారు? మీరు దీంట్లో ఎంత ఇన్వెస్ట్ చేశారు మీరు?
మేము 50 లక్షల దాకా కట్టించాం.
50 లక్షలు కట్టిస్తాను
మీ సొంతగానమ్మా?
అంతే, అంటే ఏజెంట్ కాదు,
నా సొంతంగా కాదు, ఏజెంట్గా
ఏజెంట్ గా 50 లక్షల వరకు.
50 లక్షలు.
మరి అవన్నీ డబ్బులు ఎట్లా సమకూర్చారు మీరు? ఎంతమంది దగ్గర నుంచి ఏమైంది అసలు?
ఎట్లా అంటే ఒక్కొక్కరు దగ్గర నెలకు 2,000 3,000, సంవత్సరం కట్టిన వాళ్ళు సంవత్సరం కట్టిండ్రు, నెలకు కట్టిన వాళ్ళు నెలకు కట్టిండ్రు.
మేడం?
ఇట్లా 50,000 60,000 1,00,000 రూపాయలు ఇట్లా కట్టిన వాళ్ళు కట్టిండ్రు సార్.
మేము ఏజెంట్
మరి ఇప్పుడు వాళ్ళకి ఏమని సమాధానం చెప్తున్నారు మీరు? ఎక్కడ నుంచి
సమాధానం చెప్పలేకనే తల వీక్కుంటున్నాం సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్య మీకు?
10 సంవత్సరాలు
14 సంవత్సరం
మరి 14 సంవత్సరాల నుంచి ఎంతమంది కన్నా సమాధానాలు చెప్తున్నారు? ఎలా గడుస్తుంది?
చెప్పలేకపోతున్నాము.
చాలా మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు సార్.
కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, చాలా మంది చనిపోయినాం.
ఏజెంట్లు చాలా మంది ఏజెంట్లు చనిపోయిన వాళ్ళు ఉన్నారు సార్.
చనిపోయారు సార్, చనిపోయారు, ఊరిపెట్టుకున్నారు
మాకు మా బాధ ఎవరు తీర్చుకోవట్లేరు. రేవంత్ రెడ్డి అన్నకు పూర్తి విజ్ఞప్తి చేస్తున్నాము.
విజ్ఞప్తి చేస్తున్నాం.
మాకు మా ధన్యవాదాలు తెలుపుకుంటా. మావి మాకు ఇప్పిస్తే చాలు, మేము కట్టిన కాడికి అయినా సరే మాకు ఇస్తే చాలు. మా ఆస్తులు అమ్మి కట్టుండ్రి, ఎట్లా కట్టించిర్రు అట్లా మీ ఆస్తులు అమ్మి కట్టు, ఎట్లా ఏ లెక్కతో తీసుకున్నావు ఆ లెక్కతో కట్టాలి.
సార్. ఈ నిర్మల్
మేము ఏడికెళ్ళి తేవాలి సార్? మా ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు కదా సార్.
ఆదిలాబాద్ జిల్లాల తెలంగాణలో నిర్మల్ కాడ మన
నువ్వెందుకు పోయినావని మా ఇంట్లో పిల్లలు తిడుతారు, పిల్లలు కోపాలు అవుతారు.
పేదవాడి పైసలు ఉన్నాయి అందులో.
నిర్మల్లో వందల ఎకరాలు ఉన్నాయి సార్.
నిర్మల్లో ఈ కంపెనీది
3,000 ఎకరాలు ఉంది మొత్తం.
మీకు మా డబ్బులన్నీ తీసుకుర్రు, పొలాలు కొనేసుకున్నావు నువ్వు పొలాలు కొనేసుకున్నావు
3,000 ఎకరాలు ఉన్నాయి. ఆ యొక్క ప్రాపర్టీ అంతా గవర్నమెంట్ ఏదైనా చేసుకొని
చేసుకున్నారు.
గొప్పతనం కాదు.
కస్టమర్లకు అతను కట్టేయాలి సార్.
మా కస్టమర్కు కట్టిస్తే మీకు పుణ్యం వస్తుంది.
ఇది చాలా ఇబ్బందికరంగా ఉన్నది అసలు. ఒకరొకరు ఇండ్ల కాడ వచ్చి చాలా గడబడి చేస్తున్నారు సార్. ఎందుకంటే కంపెనీకి ప్రాపర్టీస్ ఉన్నాయి, లేవని కాదు. కట్టించిన ఏజెంట్లకు ఏమంటున్నారు అంటే మీ ఆస్తి అమ్ముకొని కట్టినట్టున్నారు. ఎవరు రూపాయి తినలేరు సార్. ప్రతి ఒక్కరిని కూడా కంపెనీ కట్టినాం, బాధ్యత బాండ్లు ఉన్నాయి. అయినప్పటికీ మా టైం అయిపోయింది కాబట్టి మీరు మాకు మీరే ఇవ్వాలి, మీరు బాండ్లు మీరు తీసుకోండి, ఏమన్నా చేసుకోండి అని చెప్తున్నారు సార్. కంపెనీకి ప్రాపర్టీస్ ఉన్నాయి, భూమి ఉన్నది, వేల ఎకరాలు ఉన్నది. ఆ యొక్క భూమిని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని సీనియర్స్ దాన్ని ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ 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 హ్యాండ్ ఓవర్లో పెట్టుకొని వాళ్ళు వాళ్ళు బాగుపడుతున్నారు సార్. జనాలకు అసలు తగలని సలేరు అనమాట అది. అందుకని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో యావత్ తెలంగాణ జనం అంతా కూడా ప్రభావ ఏజెంట్లు కానీ కట్టిన వాళ్ళు కూడా ఇక్కడ వచ్చిండ్రు సార్, కస్టమర్స్ కూడా. కాబట్టి మీరు దయచేసి మీరు మీడియా ద్వారా సీఎం గారి దగ్గరికి తీసుకెళ్తే ప్రభా మరి ఇది అందరికీ మాకు అందరికీ న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం ప్రభా. కాబట్టి మీరు కంపల్సరీ సీఎం గారు దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో తెలంగాణ యావత్ ఇక్కడ రావడం జరిగింది సార్. ఎందుకంటే 14 సంవత్సరాలుగా మేము ఎంత నరకం అనుభవిస్తున్నామంటే అమ్మి కట్టినప్పటికి కూడా సరిపోని పరిస్థితిలో ఉన్నది. ఏం అమ్ముతాం మేము? మా డబ్బులు తీసుకొచ్చి కంపెనీకి పెట్టినాము, వాళ్ళు తీసుకుపోయి ఏదో దునియా ప్రాపర్టీ సంపాదించుకున్నారు. సంపాదించుకునే ప్రాపర్టీ మీద ఈ లోధ కమిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఏదో 5,000 2,000 వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు, మిగతా లక్షలు కూడా కట్టిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే 6 సంవత్సరాలు వాళ్ళు పీరియడ్ పెట్టిర్రు, 6 సంవత్సరాల్లో డబుల్ వస్తాయనే ఉద్దేశంతో మేము అందరం పని చేసినాం. కట్టినాం, మేము కూడా కట్టాం సార్, 50,000 లక్ష రూపాయలు కట్టినాం అనమాట.
ఊళ్ళో తిరిగే పొజిషన్లో లేము ఇప్పుడు.
ఇల్లు ఇప్పుడు ఊళ్ళో తిరిగే పొజిషన్ కూడా లేదు, ఇండ్లకు తాళాలు వేసే పొజిషన్ ఉన్నది సార్.
ఈ మాదిరిగా ఉంటుంది చూడండి సార్, ఈ మాదిరిగా ఉంటుంది. ఇంకోటి సార్, ఇప్పుడు ఇంకోటి సార్, పెళ్లిళ్ళకు దావతులకు పోతలేం, దేనికి పోతలేం, దావుకుంటున్నాం.
చాలా కష్టం ఉన్నది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి వర్లు మరి యొక్క మనవిని విన్నవించాలని మేము ఆలోచిస్తున్నాం సార్.
బంధువులు చుట్టాలు అందరి బంద్ అయిపోయినాయి.
కస్టమర్ కనిపిస్తే బంధువులు కలిసి అందరు చనిపోయినా కూడా పోతలేం సార్, చావులు కూడా. అంత ఇబ్బందికరంగా ఉంది మా పరిస్థితి. చావాలని మొన్న ఆల్రెడీ నేను మొన్న కరెంటు పట్టుకుని పోయినా ఇద్దరు మంది వచ్చి ఎందుకని చేసిర్రు, అంత బాధ ఉంది.
రిలేషన్స్ ఏడుంటే ఆడ
40 ఊర్లలో కట్టించారు, 40 ఊర్లో మొత్తం అందరూ వచ్చి ఏం చేయాలి ఇప్పుడు?
మీ సొంతంగా మీరు ఎంత కట్టించారు?
నా సొంతం 20 లక్షలు సార్. మా ఇంట్లో అందరూ, మా భార్య పేరు 3 లక్షలు, మా కొడుకు పేరు 4 లక్షలు, మా 5 మంది ఉన్నాం, 5 మంది 3 లక్షలు కట్టించినాం, అది 15 లక్షలు. అప్పుడే 2008లోనే 10 లక్షలు 14 లక్షలు కట్టించిన మా ఒక్క మా ఇంట్లోకి వెళ్ళి ఫిక్స్ బిట్టు. మళ్ళీ ఏజెంట్లు అయినా ఏజెంట్ల మొత్తం 40 ఊర్లలో ఇంచుమించు నాకు 2 కోట్ల పైన ఉన్నాయి నేను కట్టించినాయి. ఆ లిస్టు కూడా తయారు చేసిన మొత్తం, ఆ లిస్టు కూడా అన్ని ఉన్న తీసిన ఒకటి చూపించిన అట్లా
చూపి ఒకటి వాళ్ళకి చూపిస్తే కూడా వాళ్ళకి అర్థం. తీసి చూపి.
ఓకే సరే, మీరు సమస్య గురించి అయితే మీరు చెప్పారు కాబట్టి చూద్దాం.
అరే
మరి మీరు ఏమని చెప్పారు లోపల అధికారులు ఏమన్నారు మీ గురించి?
తీసుకున్నారు,
తీసుకున్నారు,
అప్లికేషన్
ఫోన్ నెంబర్
రాసుకున్నారు,
తీసుకున్నారు సార్.
తీసుకుర్రు.
అప్లికేషన్ తీసుకున్నారు, మెసేజ్ వస్తుంది మీకు గంటలు అని చెప్పారు. రాలేదు, రేపటిదాకా ఆన్లైన్ ఎక్కిస్తారంట, అప్పుడు ఫోన్ చేస్తాం, ఫోన్ నెంబర్ తీసుకున్నారు.